ఇంటికి వచ్చిన మిథునకు మిమ్మల్ని విడదీసింది నేనే అని క్షమాపణ అడిగి దేవాతో కలిపిన హరివర్ధన్. ఇంతకు ఏం జరిగింది? అసలు ఇంటికి వచ్చిన మిథునకు ఆ మాట హరివర్ధన్ ఎందుకు చెప్పాడు అంటే, దేవా తనను కాపాడినందుకు దేవాను అల్లుడుగా అంగీకరించే ఈ మాట చెప్పాడా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నా జతగా అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత దేవ అయితే నాకు మాట ఇచ్చినట్టుగా నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపోవాలి అని చెప్పాను, కానీ ఏం మాట్లాడుతున్నావు దేవా అంటూ శారద చాలా సీరియస్ అవుతుంది. మిథున, నువ్వు మాట ఇచ్చావు, ఇచ్చావంటే మాట తప్పవు, ఖచ్చితంగా నువ్వు ఇక్కడ ఉండకూడదు, నా జీవితంలోంచి ఇంట్లోంచి శాశ్వతంగా వెళ్ళిపోవాలి అంటూ ఇంకా దేవా మాట్లాడతాడు. అమ్మ మిథున, వాడేదో కోపంలో మాట్లాడుతున్నాడు, నువ్వు ఇంటి కోడలివి, నిన్ను ఇంట్లోంచి వెళ్ళమనే హక్కు అధికారం ఎవరికీ లేదు, నువ్వు ఇంట్లోంచి వెళ్ళొద్దమ్మా, వాడు అలాగే మాట్లాడతాడు అనగానే, లేదత్తయ్య, ఆయన మనసులో నేను ఉన్నానని ఎన్ని రోజులు అనుకున్నాను, కానీ మా నాన్నను కాపాడే అవకాశాన్ని ఆయన నన్ను ఇంట్లోంచి వెళ్ళిపోమనడానికి ఉపయోగించుకుని నన్ను ఇంట్లోంచి పంపించేయడానికి మా నాన్న ప్రాణాల్ని అడ్డు పెట్టుకున్నారు. అలాంటి తప్పుడు ఇంకా నేను ఇంట్లో ఏ హక్కు అధికారంతో ఉండగలను? నా మీద ప్రేమ ఉందని అనుకున్నాను, కానీ ప్రేమ లేదని తెలిసిన తర్వాత ఇంకా ఆయన జీవితంలో ఉండడం అనవసరం. నేను వెళ్తానత్తయ్య, మీరు నా గురించి గొడవ పడొద్దు అని చెప్పి ఇంకా మిథున కాస్త చెప్పి గదిలోకి వెళ్ళిపోతుంది. ఇంకా ప్రమోద్ని ఇటు చందు ఇద్దరు కూడా వస్తారు. ఏంటి మిథున, తొందరపాటి నిర్ణయం తీసుకున్నావు? దేవా ఒకరి ప్రాణాలు పోతూ ఉంటే చూస్తూ ఊరుకుంటాడనుకుంటున్నావా? మీ నాన్న ప్రాణాలు ఖచ్చితంగా దేవా కాపాడుండేవాడు. నువ్వు మాటిచ్చినా మాట ఇవ్వకపోయినా తొందరపడి మాటిచ్చి నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపోవడానికి నువ్వే దేవాకు అవకాశం ఇచ్చిన దానిలా అయ్యావు అని చెప్పాను. కానీ అరగంట మాత్రమే సమయం మిగిలిందక్క, నన్ను నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపోతేనే నేను కాపాడి తీసుకొస్తాను అంటూ మాట్లాడాడు. ఏం చేయమంటావు మరి? అందుకే మాట ఇవ్వక తప్పలేదు. మా నాన్న ప్రాణాల కోసం ఇష్టం లేని వ్యక్తి దగ్గర నేను ఉండి మా నాన్న ప్రాణాలని బలి పెట్టలేను. అందుకని దేవా అప్పుడు ఆ అవకాశాన్ని అలా ఉపయోగించుకున్నప్పుడే నాకు అర్థమైంది దేవాకు నేనంటే ఇష్టం లేదని, నేను తన మనసులో ఉన్నానని ఎన్ని రోజులు భ్రమపడ్డాను, కానీ అదంతా అబద్ధమని తెలిసిందంటూ తన లగేజీ బ్యాగ్ తీసుకుని బయటకు వచ్చేస్తుంది మిథున. అన్నీ నువ్వు ఇక్కడి నుంచి వెళ్తున్నావు కానీ మిథున మేడం, మాకు సంబంధించింది ఒకటి ఇక్కడ నీ దగ్గర ఉండిపోయింది, అది మాకు ఇచ్చేసి వెళ్తే మేము హ్యాపీగా ఉంటాము అని చెప్పనేసరికి ఏంటది అని చెప్పాను. కానీ ఏంటా మంగళసూత్రాలు అంటూ మాట్లాడేసరికి ఏం మాట్లాడుతున్నావు? నా మంగళసూత్రాలు ఎలా ఇస్తాను? నాకు ఇది ఒక మంచి జ్ఞాపకం. ఆ పార్వతీ పరమేశ్వర్లు నాకు ఇచ్చిన ప్రసాదం ఇది. ఎట్టి పరిస్థితుల్లోనూ దీన్ని వదులుకోను. ఆ పార్వతీ పరమేశ్వర్లు నాకు ఇచ్చిన కానుకను నేను కాపాడుకుంటాను. జీవితాంతం ఇది నా గుండెల మీద ఉంటుంది, నా కంఠంలో ప్రాణమున్నంత వరకు అని చెప్పనేసరికి అది వీళ్ళిద్దరి డిస్కషన్ చూసిన దేవా కాస్త వచ్చి, అవును ఇచ్చేసే, ఆ తాళి నీకెందుకు? తాళి నీకు అవసరం లేదు. నాతోని ఇంటితోని నీకు సంబంధం లేనప్పుడు నేను కట్టిన తాళి నీకెందుకు అని చెప్పాను. కానీ నువ్వు నన్ను ఇంట్లోంచి వెళ్ళిపోమన్నావు, వెళ్ళిపోతాను అంతే దేవా. నా మంగళసూత్రాలు తీయమని నువ్వు చెప్పలేదు. నీతో నేను బంధం వదులుకొని వెళ్ళిపోతున్నానంటే నిన్ను శాశ్వతంగా మర్చిపోయి వెళ్ళిపోతున్నాను అనుకుంటున్నావా? నా కంఠంలో ప్రాణమున్నంత వరకు నిన్ను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మర్చిపోను, మర్చిపోలేను. నాకు నువ్వంటే అంత ఇష్టం దేవా, నువ్వంటే నాకు ప్రాణం అని చెప్పి ఇంకా మిథున కాస్త చెప్తుంది. చెప్పేసేసరికి ఇంకా దేవా ఏం మాట్లాడు. వెళ్ళొస్తాను మామయ్య గారు, సారీ మాస్టర్ గారు అని చెప్పనగానే నువ్వు ఎక్కడున్నా అక్కడంతా మంచి జరగాలని కోరుకుంటావమ్మా. అలాంటి తప్పుడు నీకు ఎప్పుడూ మంచి జరుగుతుంది. నువ్వు ఎక్కడున్నా సంతోషంగా ఉంటావు. నీ మొహం మీద చిరునవ్వు ఎప్పటికీ తొలగిపోదు అని చెప్పి ఇంకా సత్యమూర్తి కాస్త దీవించేసరికి వెళ్ళొస్తానమ్మా అని చెప్పనేసరికి అత్తయ్యగా మిమ్మల్ని పిలిచే బంధం పోయింది. అమ్మ అని పిలిచే హక్కు అధికారం ఎవరికైనా ఉంటుంది కదా, వెళ్ళొస్తానమ్మా అని చెప్పి మిథున కాస్త గడప దాటి వెళ్తుంది. దేవాకు ఏదో బండరాయ తన మీద పడినట్టు, ఎవరో గుండె సూదులతో తన గుండెను గుచ్చేస్తున్నట్టు ఎంతో ఎంతో వేదన చెందుతాడు దేవా అయితే. కానీ మిథునను ఉండమని చెప్పలేడు. గదిలోకి వెళ్ళిపోయి తలుపేసుకుంటాడు. చూసారా అత్తయ్య, మిథున వెళ్ళడం దేవాకు ఇష్టం లేదు అత్తయ్య, కానీ మిథునను ఎందుకు దేవా వదులుకుంటున్నాడో నాకు అర్థం కావట్లేదు అనగానే మిథున కోసమే ప్రమోదిని, మిథున ఇక్కడ ఉంటే క్షేమంగా ఉండదని దేవాకు వాళ్ళ నాన్న మాట తీసుకున్నాడు కదా. మిథునకి ఏదైనా జరిగితే ఆ కుటుంబం ఈ కుటుంబం కూడా అస్సలు తట్టుకోలేరని చెప్పి దేవా ఇలా చేస్తున్నట్టున్నాడు అని చెప్పి ఇంకా శారద ప్రమోదిని ఇద్దరు ఏడుస్తూ ఉంటారు. బాధపడకు శారద, ఆ మిథున మన ఇంటి కోడలు అవుతుందని నువ్వు అనుకుంటే ఖచ్చితంగా మిథున ఈ ఇంటికే తిరిగి వస్తుంది. దేవాకు తొందరలోనే మంచి రోజులు వస్తాయని నీ నమ్మకం కదా.
నీ నమ్మకానికి తగ్గట్టుగానే ఖచ్చితంగా మిథున మళ్ళీ మన ఇంటి కోడలుగానే అడుగు పెడుతుంది అని చెప్పి దేవ కాస్త సత్యమూర్తి కాస్త శారదకు చెప్తాడు. ఇంకా మిథున ఆటోలో బయలుదేరి వెళ్ళి అక్కడ ఆటో దిగి లోపలికి వెళ్తుంది. లోపలికి లగేజీతో సహా వచ్చేసరికి అమ్మ మిథున అని చెప్పి ఇంకా లలిత ఎంతో ప్రేమగా వెళ్ళి హత్తుకునేసరికి బ్యాగుతో సహా వచ్చేయడంతో ఏమైందమ్మా మిథున బ్యాగుతో సహా వచ్చేసావు అనగానే నేను ఇలా వచ్చేయాలనే కదమ్మా కోరుకున్నారు, వచ్చేసాను. అక్కడ నా ప్రాణాన్ని వదిలిపెట్టి జీవోత్సవంలా ఇంటికి వచ్చేసాను. నేను మనిషిని మాత్రమే ఇక్కడికి వచ్చాను. నా ప్రాణం నా ఊపిరి అంతా ఆ ఇంట్లోనే ఆ మనుషుల మధ్య వదిలేసి వచ్చేసానమ్మా అంటూ ఏడ్చుకుంటూ ఆ బ్యాగ్ని అక్కడే వదిలేసి వెళ్ళిపోతుంది మిథున. ఏమండి అని చెప్పనేసరికి ఏం మాట్లాడకుండా గదిలోకి వెళ్ళిపోయి తలుపేసేసుకుంటుంది మిథున. వేసేసుకునేసరికి కొంచెం సేపు ఒంటరిగా వదిలేసే లలిత అని చెప్పనగానే వదిలేస్తారు. అది ఉదయం కదా, సాయంత్రానికి మధ్యాహ్నానికి భోజనం సమయానికి మిథునని పిలిచావా అనగానే వెళ్ళినప్పుడు తలుపేసుకుంది, ఇప్పటికొచ్చి తలుపు తీయలేదు. నేను తలుపు కొట్టినా పలకరిస్తుంది, మాట్లాడుతుంది తప్ప తలుపు తీయడం లేదు అని చెప్పాను. కానీ నేను వెళ్ళి పిలుచుకు వస్తాను అని చెప్పి మిథున దగ్గరికి వెళ్తాడు. అమ్మ మిథున అని చెప్పి పిలిచేసరికి నాన్న అని చెప్పనేసరికి ఏంటమ్మా మిథున భోజనానికి కూడా రావా అని చెప్పాను. కానీ భోజనమా, ఎవరికి భోజనం నాన్న, శవానికి భోజనం తినిపిస్తారా అని చెప్పనేసరికి అమ్మ మిథున ఏంటా మాట అని చెప్పాను. కానీ నేను బ్రతుకున్న శవాన్నే నాన్న, నా ఊపిరి నా ప్రాణం అక్కడే ఉన్నప్పుడు నేను శవాన్నే కదా నాన్న, శవానికి భోజనం పెడతారా, వదిలేసేయండి నాన్న, ఈ శవం ఎన్ని రోజులు ఇక్కడ ఉంటే మీకు ఎప్పుడు బరువు అనిపిస్తే అప్పుడు బయటకు ఈడ్చేయండి, అప్పుడు వరకు వదిలేసేయండి నాన్న, నా ప్రాణమే నన్ను వదిలి వెళ్ళిపోవడానికి ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది, ఇంకా నేను ఎందుకు ఉండాలి అని చెప్పనేసరికి అమ్మ మిథున నువ్వు ఎలా బాధపడుతూ ఉంటావని కాదు, నీకు మంచి భవిష్యత్తునివ్వాలి అన్న ఉద్దేశంతోనే దేవా నుంచి నిన్ను దూరం చేయాలనుకున్నాను. కానీ నువ్వు ప్రతి క్షణం ఎలా ఏడుస్తూ ఉంటే నేను మాత్రం ఎలా తట్టుకోగలను అనగానే, లేదు నాన్న మీరు నాకు మంచి భవిష్యత్తే ఇవ్వాలనుకున్నారు, కానీ నాకు ఆ భగవంతుడు ఎలాంటి భవిష్యత్తు ఇచ్చినప్పుడు నేను మాత్రం ఏం చేయగలను అని చెప్పి మిథున అంటుంది. మిథున అనేసరికి ఇంకా హరివర్ధన్ బయటకు వచ్చేస్తాడు. వచ్చేసి బయట గార్డెన్లో కూర్చుని చాలా ఆలోచిస్తాడు. ఏంటండి మీరు భోజనం చేయరా అని చెప్పాను కానీ ఆకలిగా లేదు లలిత అని చెప్పనేసరికి, అదేంటండి మిథునను భోజనానికి పిలవడానికి వెళ్ళి మీరు మళ్ళీ వచ్చేసి ఇప్పుడు ఆకలిగా లేదు అంటున్నారు, అసలు ఏం జరిగింది? మిథునను భోజనానికి పిలవరా, మిథున భోజనం చెయ్యదా అని చెప్పాను కానీ బ్రతుకున్న శవానికి భోజనం పెడతారా నాన్న అని అడుగుతుంది మిథున.
తను ఒక శవం లాంటిదంట, భోజనం ఎలా పెడతారు నాన్న అంటుంది. ఆ మాటకు నా గుండెలు పిండేసినట్టు అయిపోయింది లలిత. తన సంతోషం కోసమే కదా తనని ఇక్కడికి వచ్చేయాలని చూశాను, తను హ్యాపీగా సేఫ్గా ఉండాలనే కదా ఇక్కడికి వచ్చేలా చేశాను అనగానే, చూడండి మీకు చెప్పే అంత అనుభవము లేదు, మీకు చెప్పాలని నేను అనుకోవడం లేదు. మిథునకు దేవా అంటే ప్రాణమండి. ఏ భార్య అయినా అంటే ఏ ఆడపిల్లైనా తన మెడలో మంగళసూత్రం పడితే అతను ఎలాంటి వాడైనా ప్రేమ చూపించినా ప్రేమ చూపించకపోయినా తనే సర్వస్వనుకుని బ్రతికే అమ్మాయి మిథున. అలాంటి మిథునను మీరు దేవా నుంచి వేరు చేసి తప్పు చేశారండి. మీరు నిజంగా తప్పు చేశారు. తప్పులు చేసిన వాళ్లకు శిక్షలు విధించే జడ్జి స్థానంలో ఉన్న మీరు మీ కూతురు ఏ తప్పు చేయకపోయినా తనకు జీవితాంతం జీవిత ఖైదీ శిక్ష విధించారండి. దేవాని వదిలి మిథున సంతోషంగా ఉంటుంది అనుకున్నారా? మిథునను దేవా ప్రేమించట్లేదు అన్న విషయం తెలిసిన తర్వాత కూడా మిథున ఆ ఇంట్లోనే ఉంది. ఇప్పుడు దేవా మిథునను ప్రేమిస్తున్నాడు అన్న విషయం తన పుట్టినరోజు నాడే తను తెలుసుకుంది. మరి అలాంటి తప్పుడు అక్కడ ఏదో చిన్న ఇన్సిడెంట్ జరిగిందని దేవాని మిథునని విడదీయడానికి మీరు దేవా దగ్గర మాట తీసుకున్నారు. మీకిచ్చిన మాట కోసం మీ ప్రాణాలు అడ్డు పెట్టుకుని మరీ దేవా మిథునను ఆ ఇంటి నుంచి ఇంటికి పంపించేశాడు అనగానే, ఏం మాట్లాడుతున్నావు లలిత అని చెప్పాను కానీ, అవునండి మిమ్మల్ని కాపాడి తీసుకురావాలి అంటే నువ్వు నా ఇంటి నుంచి నా జీవితంలోంచి శాశ్వతంగా వెళ్ళిపోవాలి, వెళ్ళిపోతేనే నీ తండ్రిని కాపాడి తీసుకొస్తాను అని చెప్పి దేవా చెప్పాడంట. దేవాకు మాట ఇచ్చింది మిథున, అందుకే మిథున ఇక్కడికి వచ్చింది అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా హరివర్ధన్ షాక్ అవుతాడు. నువ్వు చెప్తుంటే నమ్మలేకపోతున్నాను, అసలు మిథున అలా మాట ఇవ్వడం ఏంటి అనగానే, ఏం చేస్తుంది మరి, కన్న తండ్రి ప్రాణాలు కాపాడుకోవడం కోసం అలా మాటిచ్చింది. మాట ఇవ్వడం వల్ల మిమ్మల్ని కాపాడి ఇంటికి తీసుకొచ్చిన మరుక్షణం దేవా ఇంటిని వదిలి వచ్చేసింది అనగానే, తప్పు చేసింది మిథున అనగానే, తండ్రిని కాపాడుకోవడం తను చేసిన తప్పు కాదు కదా అనగానే, దేవా మాట ఇచ్చినా ఇవ్వకపోయినా నన్ను కాపాడతాడు లలిత. చూస్తూ చూస్తూ ఒకరి ప్రాణం పోతుంటే చూసే మనస్తత్వం కాదు దేవాది, ఖచ్చితంగా కాపాడతాడు. కానీ వచ్చిన ఈ అవకాశాన్ని ఎలా ఉపయోగించుకున్నాడు దేవా అంతే. అంతే తప్ప దేవా నన్ను కాపాడకుండా వదిలిపెట్టే రకం కాదు. ఖచ్చితంగా తన ప్రాణాలకి నా ప్రాణానికి తన ప్రాణం అడ్డేసైనా సరే దేవా ఖచ్చితంగా కాపాడుండేవాడు. అయినా మిథున తొందరపాటు నిర్ణయం తీసుకుని తప్పు చేసింది.
తప్పు చేయడం వల్లే ఇలా జరిగింది. లేదంటే హ్యాపీగా దేవా మిథున ఇద్దరు కూడా హ్యాపీగా ఉండేవాళ్ళు. నేను వాళ్ళని విడదీయాలనుకున్న మాట నిజమే, కానీ మిథున ఇక్కడికి వచ్చాక కూడా ఇలాగ ఏదో కోల్పోయిన దానిలా ఉండడం చూస్తూ ఉంటే నా వల్ల కావడం లేదు లలిత. మిథున ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. తను సంతోషంగా ఉంటేనే నేను హ్యాపీగా ఉంటాను. తన జీవితంలో లేని సంతోషం నా జీవితంలో మాత్రం ఎక్కడి నుంచి వస్తుంది అని చెప్పి హరివర్ధన్ కాస్త అనేసరికి, మీరు ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నారు? దేవాని మిథునను ఎలా కలపాలనుకుంటున్నారు అని చెప్పాను. కానీ కలుపుతాను లలిత, ఖచ్చితంగా కలుపుతాను. దేవా మిథునను కలిపి తీరతాను. ఎందుకంటే మిథున దేవా ఎప్పుడూ కలిసే ఉండాలి. వాళ్ళు కలిసి ఉంటేనే నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. వాళ్ళు కలిసి ఉండకపోతే నాకు చాలా బాధగా అనిపిస్తుంది. వాళ్ళిద్దరినీ విడదీశానన్న పాపం నాకు వద్దు అని చెప్పి హరివర్ధన్ కాస్త చెప్తాడు. చెప్పి సరాసరి గదిలో ఉన్న మిథున దగ్గరికి వెళ్తాడు. ఏంటి నాన్న ఎలా వచ్చారు? ఈ శవం బ్రతికుందా లేక పూర్తిగా చనిపోయిందా అని చూడడానికి వచ్చారా అని చెప్పనగానే, నీ ప్రాణాన్ని నీకు తిరిగి ఇవ్వడానికి వచ్చానమ్మా అని చెప్పనేసరికి, ఏంటి నాన్న ఏంటి మీరనేది అని చెప్పాను. కానీ అవును మిథున, నీ ప్రాణాన్ని నీకు తిరిగి ఇవ్వడానికి వచ్చాను అని చెప్పనేసరికి, నా ప్రాణాన్ని నాకు తిరిగి ఇవ్వడం ఏంటి అని చెప్పాను. కానీ నువ్వు ఇక్కడ ఎన్ని రోజులు ఉంటావు? ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు నువ్వు బ్రతుకున్న శవానివి అని చెప్పావు. నా కూతురు ముఖంలో సంతోషం ఉండాలి అని కోరుకునే మనిషినే తప్ప నా కూతురు ఎప్పుడూ ఏదో కోల్పోయిందాల్లా బాధపడుతూ ఉండాలి అని కోరుకునే మనస్తత్వం నాది కాదు. అలా ఉండే మనిషిని కూడా నేను కాదు. అర్థమవుతుందా? మిథున ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. తనతో పాటు ఉన్న వాళ్ళని సంతోషంగా ఉంచాలి. అంతేగాని మిథున ఇలా బాధపడుతూ ఉంటే నేను మాత్రం చూస్తూ ఎలా ఊరుకుంటాను, ఎలా ఊరుకోగలను అని చెప్పనేసరికి, అంటే ఇప్పుడు ఏంటి నాన్న అని చెప్పాను. కానీ రామ్మ, మీ ఇద్దరినీ విడదీసింది నేను, తప్పు చేసింది నేను, నేను మీ ఇద్దరినీ కలుపుతాను, దేవాని నిన్ను కలుపుతాను అనగానే, వద్దు నాన్న, దేవా మనసులో నేను లేను అనగానే, దేవా మనసులో నువ్వు లేవని ఎవరు చెప్పారు? దేవాకు నువ్వంటే ప్రాణం మీదన కేవలం నాకిచ్చిన మాట కోసమే దేవా నిన్ను వదులుకుని నన్ను అడ్డం పెట్టుకుని నిన్ను వదులుకున్నాడే తప్ప దేవాకు నిన్ను వదులుకోవాల్సిన అవసరం లేదు. వదులుకుని వాడు బ్రతికుండలేడు కూడా. నువ్విక్కడ ఎంత నరకయాతన అనుభవిస్తున్నావో అక్కడ దేవా కూడా అంతే నరకయాతన అనుభవిస్తాడు. దేవా మాత్రం సంతోషంగా ఉంటాడు అనుకుంటున్నావా?
దేవా ఎప్పటికీ అలా ఉండేవాడు కాదు. ఎందుకంటే దేవాకి నువ్వంటే చాలా ఇష్టం. అలాంటి దేవా నిన్ను వదులుకుని ఎప్పటికీ సంతోషంగా ఉండలేడు. మీ ఇద్దరినీ విడదీసిన పాపం నాకొద్దు. నా కూతురు ఎక్కడున్నా సంతోషంగా ఉంటుంది. దేవా నన్ను కాపాడగలిగిన వాడు నిన్ను ఖచ్చితంగా కాపాడుకుంటాడనే నమ్మకం నాకుంది. అందుకోసమనే నిన్ను దేవాని ఒకటి చెయ్యాలి అని నిర్ణయించుకున్నాను. రామిద్ర, నీ ఇంటికి తీసుకెళ్ళి నీ భర్తకు నిన్ను ఒకటి చేస్తాను, నీ భర్తను నిన్ను కలుపుతాను అని చెప్పి ఇంకా హరివర్ధన్ కాస్త మిథునను తీసుకుని వెళ్తాడు. ఎక్కడికి మామయ్య మిథునను తీసుకుని వెళ్తున్నారు అనగానే తన అత్తవారింటికి అని చెప్పనేసరికి, ఏంటి మామయ్య మిథునే ఆ బంధాలు వాడు వద్దనే కదా వచ్చేసింది అనగానే, వద్దని వచ్చేయలేదు, తన ప్రాణాన్ని అక్కడే వదిలిపెట్టి వచ్చేసింది. నా కూతురు సంతోషంగా ఉండాలి అని కోరుకునే వ్యక్తిని నేను, నా కూతురు క్షేమంగా ఉండాలని కోరుకునే వ్యక్తిని నేను. నా కూతురు ఇక్కడే ఈ రకంగానే ఇలానే ఉంటే తను ఎప్పటికీ క్షేమంగా ఉండదు, ఎప్పటికీ సంతోషంగా ఉండదు. అలాంటి తప్పుడు నా కూతుర్ని నేను ఎందుకు బాధ పెట్టాలి? నా కూతుర్ని నేను ఎందుకు క్షోభ అనుభవించేటట్టు చెయ్యాలి? అందుకే నా కూతుర్ని నేను బాధ పెట్టకూడదు అనుకుంటున్నాను. తను సంతోషంగా ఉండాలి అనుకుంటున్నాను. తన సంతోషాన్ని నేను చూడాలనుకుంటున్నాను అని చెప్పి ఇంకా మిథున హరివర్ధన్ కాస్త మిథునను తీసుకుని సరాసరి సత్యమూర్తి మాస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్తాడు. వెళ్ళేసరికి మాస్టారు అని చెప్పి బయట నుంచే పిలిచేసరికి, జడ్జి గారు మీరా, మీరేంటి బయట నిలబడ్డారు, రండి లోపలికి అని చెప్పనగానే దేవా ఉన్నాడా అని చెప్పనేసరికి ఉన్నాడు అనేసరికి దేవాని పిలవండి అని చెప్పాను కానీ దేవా దేవా అని చెప్పనేసరికి ఏంటి నాన్న అని చెప్పి బయటకు రావడంతో దేవా కళ్ళు చింత నిప్పుల్లా ఉంటాయి. ఎందుకంటే ఏడుస్తున్నాడు, నిద్ర లేకుండా గడుపుతున్నాడు కాబట్టి. దేవా కళ్ళను చూడడంతో ఏంటి ఇలా వచ్చారు అని చెప్పనగానే నీ భార్యను నీకు అప్పగించి వెళ్ళడానికి వచ్చాను అనగానే, నా భార్య నాతో బంధం తెంచుకుని నాతో దూరమయ్యి మేమిద్దరం విడిపోయిన తర్వాతే అక్కడికి వచ్చింది, ఇంకా నా భార్య ఏంటి అనగానే, అది అంటే మిథునంటే నీకు ఇష్టం లేదా అనగానే మిథునంటే నాకు ఇష్టం లేదు అని చెప్పనేసరికి అదే మాట మిథున కళ్ళల్లో చూసి చెప్పు దేవా, నీ కళ్ళు చూస్తుంటేనే నాకు తెలుస్తుంది నువ్వు నిద్ర లేకుండా ఉంటున్నావని, ప్రతి క్షణం ఏడుస్తున్నావని నీ కళ్ళు చూస్తుంటేనే తెలుస్తున్నాయి. నువ్విక్కడ నిద్ర లేకుండా ఏడుస్తూ ఎలా ఉన్నావో నా కూతురు అక్కడ నిద్ర లేకుండా ప్రతి క్షణం బాధపడుతూనే ఉంది దేవా. అలాంటిది నా కూతురు బాధపడుతూ ఉంటే చూస్తూ ఊరుకుంటానా? నా కూతురు నా ఇంట్లో సంతోషంగా ఉంటుంది, సేఫ్గా ఉంటుంది అని కోరుకున్నాను. తన ప్రాణమే తన దగ్గర లేనప్పుడు తను ఎలా సంతోషంగా ఉంటుంది, ఎలా సుఖంగా ఉంటుంది, ఎలా సేఫ్గా ఉంటుంది? నువ్వే తన ప్రాణమైపోయావు దేవా.
నేను నీ నుంచి మిథునను దూరం చేసి నేను తప్పు చేశానని అనిపించింది. అందుకే నేను చేసిన తప్పును నేనే సరిదిద్దుకోవడానికి మిథునను తీసుకుని ఇక్కడికి వచ్చాను. మిథునను నిన్ను వేరు చేసి నేను ఎంత పెద్ద తప్పు చేశానో నాకు ఇప్పుడు అర్థమైంది. అందుకోసమనే మిథునను నిన్ను ఒకటి చేయడం కోసమనే మిథునను తీసుకుని వచ్చాను. ఇదిగో నీ భార్య. ఏ మాటలతో అయితే ఏ చేతలతో అయితే నిన్ను నీ భార్యని విడదీశానో ఇప్పుడు అదే మాటలతో అదే చేతలతో చెప్తున్నాను. నిన్ను మిథునను వేరు చేసి నేను చాలా పెద్ద తప్పు చేశాను. నన్ను క్షమించు దేవా. మిథునను నిన్ను ఎప్పటికీ వేరు చెయ్యను, నన్ను క్షమించు అంటూ ఇంకా హరివర్ధన్ కాస్త దేవాకు చేతులెత్తి మరీ నమస్కారం చేసి క్షమాపణ కోరతాడు. అయ్యో మీరు నన్ను క్షమించమని అడుగుతున్నారేంటి అనగానే, ఇద్దరు ప్రేమించుకున్న వ్యక్తుల్ని విడదీయకూడదు అన్నట్టుగానే ఒక పెళ్లి బంధంతో ఒకటైన భార్యాభర్తలను విడదీసిన అదే పాపం చుట్టుకుంటుంది. నా కూతురు నన్ను ప్రశ్న అడిగింది, తప్పు చేసిన వాళ్ళకి శిక్ష వేస్తారు అని చెప్పి. మరి నేను ఏం తప్పు చేశాను నాన్న, నాకు ఎలాంటి జీవిత ఖైదు శిక్ష వేశారు అని అడిగింది. ఇప్పుడు నేను ఏం సమాధానం చెప్పాలి నా కూతురికి? అందుకోసమని నా కూతుర్ని నిన్ను కలుపుదామన్న ఉద్దేశంతోనే ఇక్కడికి తీసుకొచ్చాను. అమ్మ మిథున, నీ భర్తను నీకు అప్పగిస్తున్నాను. ఇంకా మీరిద్దరూ కూడా ఎవరి వల్ల విడిపోలేరు. మీ ఇద్దరిని విడదీయాలనుకున్న నేనే మీ ఇద్దరిని కలుపుతున్నాను. ఇంకా మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. మీరిద్దరూ సంతోషంగా ఉండండి. దేవా నా అల్లుడు, దేవా నా అల్లుడు, నేను ఒప్పుకుంటున్నాను, సరేనా? ఇక హ్యాపీగా ఉండండి. చూడు దేవా, నా కూతుర్ని నీ నుంచి దూరం చేయాలని చూసిన నేనే మళ్ళీ నా కూతుర్ని తీసుకొచ్చి నీకే అప్పగిస్తున్నాను. నువ్వు నా కూతురు ఎప్పటికీ సంతోషంగా ఉండండి అంటూ హరివర్ధన్ కాస్త దేవాను మిథునను ఒకటి చేస్తాడు. చేసేసరికి ఇంకా ఒక్కసారిగా శారద, ప్రమోదిని అంతా కూడా చాలా సంతోషపడిపోతారు. బాగుందమ్మా విడ్డూరం, మీరే వాళ్ళిద్దరినీ విడదీసేసి మీరే వాళ్ళిద్దరినీ కలిపేస్తున్నారా అని చెప్పి మాట్లాడేసరికి ప్రమోదిని కాస్త సూర్యకాంతం చెంప పగలగొడుతుంది. ఇంకొక్కసారి నువ్వు మిథునని ఏదైనా అన్నావే అనుకో, ఈసారి గట్టిగా పడతాయి సూర్యకాంతం, నోరు అదుపులో పెట్టుకుని ఉండు. నువ్వు నేను కోడలుగా ఉన్నట్టుగానే మిథున కూడా ఇంటి కోడలే. ఇన్ని రోజులు బాబాయ్ గారు చెప్పలేదనే కదా దేవా మిథున దూరంగా ఉన్నారు, మిథున నీ ఇంటి కోడలుగా అంగీకరించలేదనే కదా ఎవరు దూరంగా పెట్టారు. అందుకే బాబాయ్ గారే చెప్పారు దేవా తను అల్లుడని. అప్పుడు మిథున ఇంటి కోడలే కదా అవుతుంది, మన తోటి కోడలవుతుంది. అర్థమవుతుందా? ఇంకొకసారి మిథునను కించపరుస్తూ గనక మాట్లాడితే మాత్రం ఇదే దెబ్బ మళ్ళీ మళ్ళీ పడుతుందక్క, తర్వాత నీ ఇష్టం అని పడుతుంది సూర్యకాంతం, తర్వాత నీ ఇష్టం అని చెప్పి ప్రమోద్ని కాస్త గట్టిగా వార్నింగ్ ఇస్తుంది.
అమ్మా మిథున, నీ భర్తను నీకు అప్పగించాను, ఇంకా నేను వెళ్తున్నాను. మీరు ఎప్పుడైనా ఇంటికి రావచ్చు, ఎప్పుడైనా ఇంటికి వెళ్ళొచ్చు. మేము నిన్ను చూడాలనుకున్నా ఎప్పుడైనా రావచ్చు. కానీ దేవా ఒక్క మాట, నా కూతుర్ని నేను చాలా అపురూపంగా పెంచుకున్నాను దేవా, కాలు కింద పెట్టనివ్వకుండా చూసుకున్నాను. కనీసం నా కూతురి కళ్ళల్లోంచి కన్నీళ్లు రాకుండా, తన చుట్టూ ఏ ప్రమాదం తన దగ్గరికి రాకుండా చూసుకుంటానని నాకు మాటివ్వి. ఇంతకు మించి నేను నిన్ను ఏమీ అడగను అని చెప్పనేసరికి మాటిస్తున్నాను సార్, మిథున సాక్షిగా మాటిస్తున్నాను, మిథునకు ఏ ప్రమాదం జరగనివ్వను, మిథునను జాగ్రత్తగా నా కంటికి రెప్పలా చూసుకుంటాను, మిథున క్షేమమే నాకు ముఖ్యం, మిథునకు ఎప్పుడూ ప్రమాదం రానివ్వను అని చెప్పనేసరికి నా సొంత బిడ్డలా చూసుకుంటానన్నయ్య గారు. మిథునకు తల్లిదండ్రులు దూరమవుతారేమో కానీ వాళ్ళ ప్రేమను నేను అందిస్తాను అని చెప్పి శారద చెప్తుంది. ఈ ఒక్క మాట చాలమ్మా, మిథున మీ మనసులో ఎలాంటి స్థానం సంపాదించిందని తెలుస్తుంది. నా కూతురు ఎక్కడున్నా అందరూ సంతోషంగా ఉండాలి, ఆ సంతోషంలో తను ఉండాలి అని కోరుకునే మనస్తత్వం నా కూతురిది. నా కూతురు ఎప్పటికీ సంతోషంగా ఉండేటట్టు చూసుకోండమ్మా, అంతకు మించి ఒక ఆడబిడ్డ తండ్రిగా నేను ఏమీ కోరుకోను అని చెప్పి హరివర్ధన్ కాస్త మిథునను వదిలిపెట్టి వెళ్ళేసరికి దేవా కాస్త మిథున వంక చూస్తూ ఉంటాడు. వెళ్ళిపోమని చెప్పారు కదా, మరి ఇంకెందుకు మా నాన్న తీసుకొచ్చినప్పుడు కూడా నన్ను పంపించేయడం మానేసి ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఊరుకున్నారు? నేను మీ అబ్బాయితో మాట్లాడినత్తయ్యా అనుకుంటూ మిథున కాస్త వెళ్తుంది. వెళ్ళరా, వెళ్ళి బ్రతిమాలుకో, వెళ్ళిపోమని చెప్పినంత ఈజీ అనుకుంటున్నావేంటి? భార్య తిరిగి వచ్చిన తర్వాత బ్రతిమాలకుండా ఉండడం, వెళ్ళు వెళ్ళు అంటూ ఇంకా చందు ఇటు శ్రీరంగం ఇద్దరు వెటకారం చేసేసరికి పోండి అన్నయ్య అనుకుంటూ దేవా కాస్త వెళ్తాడు. మిథున అని చెప్పనేసరికి మిథున ఎక్కడా గదిలో కనిపించదు. ఇదేంటి గదిలోకి కదా వచ్చింది మిథున, మిథున గదిలో లేదేంటి అనుకుంటూ ఉండగానే తలుపు చాటును దాక్కుంటుంది. దాక్కునేసరికి దేవా వెనక్కి తిరిగి చూడడంతో మిథున ఒక్కసారిగా కనిపించేసరికి మిథునాన్ని గుండెలకి హత్తుకుంటాడు. నువ్వు లేకుండా నేను ఎలా ఉండగలుగుతాను మిథున? మీ నాన్న మనల్ని ఇద్దరినీ దూరం చేశాడని, ఇంకా నువ్వు ఇక్కడ ఉండడం వల్ల ఉపయోగం లేదని నిన్ను మనసును బాధ పెట్టి నిన్ను వెళ్ళిపోమని చెప్పాను. నువ్వు వెళ్ళిపోయిన మరుక్షణం నుంచి నేను కంటి నిండా నిద్రపోయింది లేదు, కడుపు నిండా తిండి తినింది లేదు అని చెప్పాను. కానీ నాకు తెలుసండి అని చెప్పి ఇంకా మిథున కాస్త ఇద్దరు ఒకరి ప్రేమను ఒకరు చెప్పుకుంటారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.